దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ వందనాలు. మా యొక్క ఛానల్ తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మంచి మంచి వాక్యాలు మీకు అందిస్తూ ఉన్నాను. చాలామంది స్పందిస్తున్నారు, చాలా సంతోషం. ఈరోజు మరొక భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 5:13 వచనంలో మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. దాంట్లోంచి రెండో భాగం ఏంటంటే, ఉప్పు అనేటిది ఎప్పుడైతే నీరు నుంచి వేరుపరచబడుతుందో అది వేరుపరచబడిన వెంబటే అదొక పదార్థంగా మార్చబడి అదొక తెల్లని వైట్ కలర్లోకి వస్తుంది. ఉప్పుకు వాల్యూ ఎప్పుడంటే తెల్లగా ఉన్నప్పుడే. నల్లగొన్న ఉప్పు ఎవరు కూడా పెద్దగా కొనరు. అది మళ్ళా శుద్ధి చేయబడి తెల్లగా అయినప్పుడు అది స్వీకరించబడుతుంది. మీరు కూడా అమ్మేటప్పుడు తెల్లని ఉప్పు అని పిలుస్తూ ఉంటారు. తెల్లని రంగు ఉప్పు ధరిస్తుంది. అనగా ఏర్పరచబడిన వెంబటే అది తెల్లగా మార్చబడుతుంది. కానీ ఆ నీటిలో ఉన్నంత వరకు అది ఏ రంగు అసలు ఎలా ఉందో తెలియదు. ఎప్పుడైతే సముద్రపు నీటి నుండి ఏర్పరచబడిందో అది ఇప్పుడు ఒక తెల్లని రంగును సొంతం చేసుకుంటుంది. ఈ తెలుపు అనేటటువంటిది పరిశుద్ధత. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే యేసుప్రభు వారిని ధవలవర్ణుడు అంటారు. ధవలవర్ణుడు అంటే తెల్లని వాడు. తెల్లని వాడంటే పరిశుద్ధుడు. ఈరోజు ఎప్పుడైతే మనం ఏర్పరచబడ్డామో పరిశుద్ధులుగా మార్చబడుతున్నాం. అనగా యేసుప్రభు వారు తన శిష్యులకు చెప్పింది మరొక మాట, మీరు పరిశుద్ధులుగా ఉండాలి. బైబిల్ అంటుంది, మిమ్మల్ని పరిశుద్ధులుగా ఉండటానికే పిలిచాను కానీ పాపం చేయడానికి, అపవిత్రులుగా ఉండటానికి కాదు. మరొక పత్రికలో పౌలు అంటాడు, మిమ్మల్ని పరిశుద్ధులుగా ఉండటానికే పిలిచాడు కానీ జారత్వం చేయడానికి కాదు. కాబట్టి కొరింథులో ఉన్నటువంటి సంఘాలకు కూడా ఉత్తరం రాసేటప్పుడు పరిశుద్ధులుగా ఉండటానికి పిలబడిన వారికి శుభము అని రాయబడింది. క్రైస్తవ సంఘానికి వచ్చేటటువంటి వారు ఏ ఆశతో రావాలంటే దేవుడు ఇల్లు ఇస్తాడు, పెళ్లి చేస్తాడు, ఉద్యోగాలు ఇస్తాడు, లేకపోతే ధనం ఇస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడని కాదు. మనం దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఏ ఆశతో రావాలంటే నన్ను దేవుడు పరిశుద్ధపరుస్తాడు, పరిశుద్ధులుగా తీర్చిదిద్దుతాడు, పరిశుద్ధ జీవితాన్ని ఇస్తాడన్న ఉద్దేశంతోనే మనం ప్రభువు సన్నిధికి రావాలి తప్ప అపవిత్రులుగా ఉండటానికి రాకూడదు. అందుకనే రెండవ విషయం ఏంటంటే యేసు ప్రభు చెప్తున్న మాట, మీరు పరిశుద్ధులుగా ఉండండి. చూసారా, ఉప్పు అనే మాటలో ఎంత అర్థం ఉందో. రెండవ భాగంలో మనం చూస్తే పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథం అంతా కూడా మీరు చదివితే పరిశుద్ధత, పరిశుద్ధత, పరిశుద్ధత. బైబిల్ ఏమంటుంది? నేను పరిశుద్ధుని కాబట్టి మీరు పరిశుద్ధులే ఉండాలి. నేను పరిశుద్ధుని కాబట్టి మీరు పరిశుద్ధంగా ఉండాలి. మరి అలా ఉంటున్నారా? ఈరోజు క్రైస్తవులు ఎందుకు వస్తున్నారు ప్రార్థనా మందిరానికి?
అవసరాల కొరక, స్వస్థతల కొరక, అక్కర్ల కొరక? అసలు ప్రభువు పిలిచిన ఉద్దేశం ఏంటో తెలుసా? మీరు పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు పిలుస్తున్నాడు. మరి పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచినప్పుడు మరి పరిశుద్ధత మీద ఆశ కలిగి ఉంటున్నారా? ఆ ఆకాంక్షతో, ఆ పరిశుద్ధతను గూర్చినటువంటి ఆ ఆశతో మనం కొనసాగుతున్నామా? ఈరోజు ఎవరికన్నా పరిశుద్ధంగా ఉండాలని ఆశ కలుగుతుందా? అసలు సంఘం అంటేనే పరిశుద్ధుల గుంపు. పరిశుద్ధత లేకుండా ప్రభుని చూడలేం. పరిశుద్ధత లేకుండా పరలోకం దొరకదు. ఒకవేళ రోగం ఉన్నా పరలోకం దొరుకుతుంది, ఒకవేళ ఇల్లు లేకపోయినా పరలోకం దొరుకుతుంది, పెళ్లి కాకపోయినా పరలోకం దొరుకుతుంది, పిల్లలు పుట్టకపోయినా పరలోకం దొరుకుతుంది, ఉద్యోగం రాకపోయినా పరలోకం దొరుకుతుంది, ధనము లేకపోయినా పరలోకం దొరుకుతుంది. కానీ పరిశుద్ధత లేకపోతే ఏదీ లేదు. మరి సంఘానికి వచ్చేవాళ్ళు ఈ ఆశతో రావాలి కదా. మళ్ళీ ఎందుకు పిలిచాడు దేవుడు? పరిశుద్ధులు ఉంటానికి పిలిచాడు. అపవిత్రులు ఉండటానికి పిలిచాడా? నేను పరిశుద్ధుని కాబట్టి మీరు ఎలా ఉండాలి? పరిశుద్ధులుగా ఉండాలి. మరి ఈరోజు పరిశుద్ధత గురించి ఆశపడుతున్నారా? పరిశుద్ధతను కొనసాగిస్తున్నారా? పరిశుద్ధతలో మీరు మహనీయులుగా ఉంటున్నారా? మరి ఆయన పరిశుద్ధతలో మహనీయుడు కదా. ఆయన పాపం ఎరగనటువంటి పరిశుద్ధుడు. మనల్ని పరిశుద్ధపరచడానికే కదా ఆయన ఒక అర్పణగా, బలిగా ఆయన సమర్పించుకున్నారు. ఆయన చనిపోయిన ఉద్దేశం ఏంటి? మనం పరిమళ సువాసనగా ఉండాలని, పరిశుద్ధంగా జీవించాలని, పరిశుద్ధ జనాంగముగా, సొత్తైన ప్రజలుగా బ్రతకాలని. క్రీస్తు చనిపోతే ఆ మరణ సువార్తను ఎలా మార్చుకున్నామంటే, ఆయన స్వస్థపరుస్తాడు, ఆయన ఇల్లిస్తాడు, ఆయన పెళ్లి చేస్తాడు, లేదా ఈ లోక సంపదిస్తాడని చెప్పి సువార్తను మనం మార్చేస్తున్నాం కదా. మరి ఈరోజు దేవుడు మనలో కోరుకునేది పరిశుద్ధత. ఆ ఉప్పు ఎంత తెల్లగా ఉంటుందో, ఎంత స్వచ్ఛంగా ఉంటుందో, మనం కూడా అంత తెల్లగా వేరుపరచబడిన తర్వాత పరిశుద్ధపరచబడాలి. ఎప్పుడైతే మనం ఎక్లీసియా, మనం బయటికి వచ్చామో, లోకమనే సముద్రం నుంచి వేరుపరచబడ్డామో, వేరుపరచబడిన మనము ఎలా జీవించాలంటే పరిశుద్ధంగా జీవించాలి. పరిశుద్ధత గురించి ఆశ కలిగి ఉండాలి. మామూలు పరిశుద్ధత కాదు, సంపూర్ణ పరిశుద్ధత. దేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరచాలి. అనగా మీ ప్రాణము, మీ శరీరము, మీ ఆత్మ ప్రభువు రాకడకు సంపూర్ణ పరిశుద్ధతను పొందాలి. నిందారహితంగా ఉండాలి. కొంతమంది సగం పరిశుద్ధులుగా ఉంటారు. హృదయాన్ని దేవుడికి ఇచ్చామంటారు, శరీరాన్ని రకరకాలుగా అలంకరించుకుంటారు, రకరకాల శరీర కార్యాలకు ఉపయోగిస్తూ ఉంటారు, పాపానికి ఉపయోగిస్తూ ఉంటారు, లోకాశలకు ఉపయోగిస్తూ ఉంటారు. దయచేసి గమనించండి, మీరు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధ జనాంగముగా, దేవుని సొత్తైన ప్రజలుగా బ్రతకాలి. ఈ లోకములో ఏమి లేకపోయినా పర్వాలేదు, పరిశుద్ధతను మాత్రం కాపాడుకోండి. పవిత్రంగా జీవించడానికి ప్రయత్నించండి. పరిశుద్ధతే మనకు మొదటి మెట్టుగా మన జీవితంలో ఆపాదించుకోవాలి. మన దేవుడు పిలిచింది పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచాడు. మరి ఆ పరిశుద్ధత వైపు నీ జీవితం కొనసాగాలి, ఆ పరిశుద్ధతను కొనసాగించాలి. కాబట్టి సంఘాలు అనేటివి పరిశుద్ధుల గుంపు.
పరిశుద్ధంగా ఉండటానికి పిలవబడిన గుంపే సంఘము. కాబట్టి మీరు ఈ రెండవ భాగంలో పరిశుద్ధతను గురించి ఆలోచించండి. పరిశుద్ధత లేకుండా మీరు ప్రభువును కాదు, పరలోకాన్ని కూడా చూడలేరు. కాబట్టి పరిశుద్ధత గురించి ఆకాంక్ష కలిగి ఉండాలి. ఉప్పులున్న రెండవ లక్షణం ఏంటంటే పరిశుద్ధతను చూపిస్తుంది. అనగా తెల్లగా స్వచ్ఛంగా ఉంటుంది. నీ జీవితం కూడా మచ్చ లేకుండా తెల్లగా, హిమం అంత ధవలంగా చూడు, ఇసోపుతో కడగమంటాడు దావీదు. నన్ను ఒక తెల్లగా కడుగు, నాలో ఉన్న మురికంతా తీసివేయి, పరిశుద్ధత వైపు నడిపించు. అట్టి దైవకృప దేవుడి ఈ పాట వింటున్న మీకు సంపూర్ణ పరిశుద్ధత కలగజేయునుగాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీకు అందరికీ తోడుగుండునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. తప్పకుండా మా యొక్క కార్యక్రమాలు వీక్షించండి, అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మలను పరిశుద్ధపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.